కరెంట్ అఫైర్స్, దేశాలు, సరిహద్దులు, జలసందులు, ప్రీవియస్ పేపర్స్ బిట్స్. భారతదేశంలో అధిక భూ సరిహద్దు కలిగినటువంటి దేశం ఏది? భారతదేశంలో అధిక భూ సరిహద్దు కలిగిన దేశం ఏది? Option A Myanmar, option B Bangladesh, option C Pakistan, option D China. So the answer is option B Bangladesh. భారతదేశంలో అధిక భూ సరిహద్దు కలిగిన దేశం బంగ్లాదేశ్. నెక్స్ట్, హిండెన్బర్గ్ రేఖ ఏ రెండు దేశాల మధ్య సరిహద్దుగా కలదు? Option A China Russia, option B America Mexico, option C Germany Poland, option D Namibia Angola. So the answer is option C Germany Poland. Hindenburg Rekha Germany Poland దేశాల మధ్య సరిహద్దుగా ఉంది. నెక్స్ట్, 49 డిగ్రీల అక్షాంశము ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? 49 డిగ్రీల అక్షాంశము ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? Option A America Canada, option B America Mexico, option C America Brazil, option D Russia China. So the answer is option A America Canada. 49 డిగ్రీల అక్షాంశము అమెరికా కెనడా దేశాలను వేరు చేయనుంది. నెక్స్ట్, చైనా రష్యాలను వేరు చేస్తూ ప్రవహించే నది ఏది? చైనా రష్యాలను వేరు చేస్తూ ప్రవహించే నది ఏది? ఆప్షన్ ఏ అమూర్ నది, ఆప్షన్ బి జాంబేజీ నది, ఆప్షన్ సి సాల్విన్ నది, ఆప్షన్ డి బ్రహ్మపుత్ర నది. So the answer is option A Amur నది. చైనా రష్యాలను వేరు చేస్తూ ప్రవహించే నది అమూర్ నది. నెక్స్ట్, ఉత్తర దక్షిణ కొరియాలను వేరు చేయుచున్న అక్షాంశం ఏది? ఆప్షన్ ఏ 24 డిగ్రీల అక్షాంశం, ఆప్షన్ బి 39 డిగ్రీల అక్షాంశం, ఆప్షన్ సి 38 డిగ్రీల అక్షాంశం, ఆప్షన్ డి ఏది కాదు. So the answer is option C 38 డిగ్రీల అక్షాంశం. ఉత్తర దక్షిణ కొరియాలను వేరు చేయుచున్న అక్షాంశము 38 డిగ్రీల అక్షాంశము. నెక్స్ట్, 17 డిగ్రీల ఉత్తర అక్షాంశము ఏ రెండు దేశాలను విభజిస్తున్నది? 17 డిగ్రీల ఉత్తర అక్షాంశము ఏ రెండు దేశాలను విభజిస్తున్నది? Option A Germany Poland, option B France Germany, option C ఉత్తర దక్షిణ వియత్నాం, ఉత్తర దక్షిణ వియత్నాలు, ఆప్షన్ డి పైవేవి కాదు. So the answer is option C ఉత్తర దక్షిణ వియత్నాలు.
నెక్స్ట్, ఫ్రాన్స్ జర్మనీలను విడదీస్తూ సరిహద్దుగా గల రేఖ ఏది? ఫ్రాన్స్ జర్మనీలను విడదీస్తూ సరిహద్దుగా గల రేఖ ఏది? Option A Hindenburg, option B Maginot Rekha, option C Radcliffe Rekha, option D Durand Rekha. So the answer is option B Maginot Rekha. France జర్మనీలను విడదీస్తూ సరిహద్దుగా గల రేఖ మాజినాట్ రేఖ. నెక్స్ట్, మాన్నర్ హీమ్ లైన్ ఏ రెండు దేశాల మధ్య కలదు? Option A Russia China, option B France Germany, option C America Canada, option D Russia Finland. So the answer is option D Russia Finland. Oder Neisse line ఏ రెండు దేశాల మధ్య కలదు? Option A Germany France, option B Germany Netherland, option C Russia China, option D Germany Poland. So the answer is option D Germany Poland. Next, Rio Grande నది ఏ రెండు దేశాల మధ్య సరిహద్దుగా కలదు? Option A Mexico America, option B China Russia, option C Uttara America దక్షిణ America, option D Argentina Brazil. So the answer is option A Mexico America. Rio Grande నది మెక్సికో అమెరికా రెండు దేశాల మధ్య సరిహద్దుగా కలదు. నెక్స్ట్, మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీ పోలాండ్ల మధ్య సరిహద్దుగా ఏర్పడిన రేఖ ఏది? Option A Oder Neisse line, option B Hindenburg Rekha, option C Maginot Rekha, option D ఏది కాదు. So the answer is option B Hindenburg Rekha. Next, Zambia జింబాబ్వేల మధ్య సరిహద్దుగా గల నది ఏది? జాంబియా జింబాబ్వేల మధ్య సరిహద్దుగా గల నది ఏది? ఆప్షన్ ఏ మెకాంగ్ నది, ఆప్షన్ బి జాంబేజీ నది, ఆప్షన్ సి కాంగో నది, ఆప్షన్ డి ఏది కాదు. So the answer is option B Zambezi నది. జాంబియా జింబాబ్వేల మధ్య సరిహద్దుగా గల నది జాంబేజీ నది. నెక్స్ట్, మెకాంగ్ నది ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? మెకాంగ్ నది ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? Option A Cambodia Thailand Myanmar, option B Cambodia Indonesia Myanmar. So the answer is option A Cambodia Thailand Myanmar. Next, Myanmar థాయిలాండ్లను విడదీస్తూ ఉండే నది ఏది? ఆప్షన్ ఏ మెకాంగ్ నది, ఆప్షన్ బి సాల్విన్ నది, ఆప్షన్ సి జాంబేజీ నది, ఆప్షన్ డి ఆమూర్ నది. So the answer is option B Salween నది. మయన్మార్ థాయిలాండ్లను విడదీస్తూ ఉండే నది సాల్విన్ నది. నెక్స్ట్, మెక్మోహన్ రేఖ ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? మెక్మోహన్ రేఖ ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? Option A India China, option B India Pakistan, option C India Sri Lanka, option D India Bangladesh. So the answer is option A India China. McMahon Rekha India China దేశాలను వేరు చేయనుంది. నెక్స్ట్, రాడ్క్లిఫ్ రేఖ ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? Option A India China, option B India Pakistan, option C India Sri Lanka, option D India Bangladesh. So the answer is option B India Pakistan. Radcliffe Rekha India Pakistan దేశాలను వేరు చేయనుంది. నెక్స్ట్, ఆడమ్స్ బ్రిడ్జ్ ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? Option A India China, option B India Pakistan, option C India Sri Lanka, option D India Afghanistan. So the answer is option C India Sri Lanka. Next, Durand line ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? డ్యూరాండ్ లైను ఏ రెండు దేశాలను వేరు చేయనుంది? Option A India China, option B India Pakistan, option C India Sri Lanka, option D India Afghanistan. So the answer is option D India Afghanistan. Next, Mannerheim line ఏ రెండు దేశాలకు సరిహద్దుగా కలదు? మాన్నర్ హీమ్ లైన్ ఏ రెండు దేశాలకు సరిహద్దుగా కలదు? Option A Russia China, option B Russia Finland, option C Russia Afghanistan, option D ఏది కాదు. So the answer is option B Russia Finland. Next, Danube నది ఏ ఏ దేశాలను వేరు చేయనుంది? Option A Romania, Bulgaria, Yugoslavia, option B Zambia, Zimbabwe, option C Namibia, Angola, option D ఏది కాదు. So the answer is option A Romania, Bulgaria, Yugoslavia. Danube నది రుమేనియా, బల్గేరియా, యుగోస్లేవియా దేశాలను వేరు చేయనుంది. నెక్స్ట్, పాక్ జలసంధి ఏ దేశాల మధ్య సరిహద్దుగా కలదు? Option A Bharat Pakistan, option B Bharat Sri Lanka, option C Bharat Bangladesh, option D Bharat Myanmar. So the answer is option B Bharat Sri Lanka. Pak జలసంధి భారత్ శ్రీలంక మధ్య సరిహద్దుగా కలదు. నెక్స్ట్, సినాయ్ ద్వీపకల్పం ఏ రెండిటి మధ్య కలదు? సినాయ్ ద్వీపకల్పం ఏ రెండిటి మధ్య కలదు? Option A Asia Russia, option B Asia Australia, option C Asia Africa, option D Uttara America దక్షిణ అమెరికాల మధ్య. So the answer is option C Asia Africa. Sinai ద్వీపకల్పం Asia Africa రెండింటి మధ్య ఉన్నది. నెక్స్ట్, ఫరక్కా బ్యారేజ్ ఏ రెండు దేశాల మధ్య కలదు? Option A India Pakistan, option B India China, option C India Sri Lanka, option D India Bangladesh. So the answer is option D India Bangladesh. Farakka barrage India Bangladesh దేశాల మధ్య కలదు. కారాకోరం హైవే వేటి మధ్య కలదు? కారాకోరం హైవే వేటి మధ్య కలదు? Option A China India, option B China Pakistan, option C China Russia, option D China Afghanistan. So the answer is option B China Pakistan. Karakoram highway China Pakistan మధ్య కలదు. నెక్స్ట్, ఆరెంజ్ నది ఏ రెండు దేశాల మధ్య కలదు? ఆరెంజ్ నది ఏ రెండు దేశాల మధ్య కలదు? ఆప్షన్ ఏ దక్షిణాఫ్రికా Namibia, option B Zambia Zimbabwe, option C దక్షిణాఫ్రికా జింబాబ్వే, ఆప్షన్ డి ఏది కాదు. So the answer is option A దక్షిణాఫ్రికా నమీబియా. ఆరెంజ్ నది దక్షిణాఫ్రికా నమీబియా దేశాల మధ్య కలదు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.